ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడికి మరియు ఎన్డీఏ కూటమి విజయానికి నిదర్శనంగా మదనపల్లిలోని నిమ్మలపల్లి సర్కిల్ నందు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు వేద పండితుల చేత వేద మంత్రాలతో గణపతి హోమం మరియు నవగ్రహాల హోమాన్ని నిర్వహించి అధిక సంఖ్యలో మహిళల చేత విజయ హారతులు పట్టించారు. ఈ సందర్భంగా కంచర్ల శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలు గత ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పాలనకు స్వస్తి పలికి రాష్ట్ర అభివృద్ధికి, యువత భవిష్యత్తుకు పట్టం పలికారని, అందుకు అనుగుణంగా నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర అభివృద్ధి పదంలో దూసుకుపోతోందని అన్నారు. ప్రస్తుత జరుగుతున్నటువంటి ఎన్నికల్లో విజయం సాధించడం, విజయానికి పెద్ద ఎత్తున మహిళలు విజయ హారతులు చేపట్టడం శుభ పరిమాణమని, అందుకు అనుగుణంగా రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ ఇద్దరూ కూడా పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్ర అభివృద్ధికి కావాల్సినటువంటి అన్ని వనరులను చేకూర్చడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడడం పట్ల రాష్ట్రంలోని పేద ప్రజలకే కాకుండా చదువుకున్నటువంటి యువతకి కూడా కావచ్చు, అలాగే పరిశ్రమలు ఏర్పాట్లు కావచ్చు అని చెప్పారు. మరియు పోలవరం లాంటి బృహత్కరమైన కార్యక్రమాలు విజయపథంలో నడిపించి అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరేలా పరిపాలన కొనసాగుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని కంచర్ల చింటూ, జంషీర్, బద్రి, ఉమేష్ నాయుడు, వెంకటస్వామి, ప్రతాప్ రెడ్డి, లక్ష్మీనారాయణ, బలరాం రెడ్డి మరియు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గత ఐదేళ్లుగా జరిగినటువంటి ఈ యొక్క అవినీతి పాలనలో, ఒక దుర్మార్గమైనటువంటి పాలనలో ఎన్నో ఎంతో బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఎంతో మంది చాలా ఇబ్బందులు పడ్డారు. మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేయడం కూడా జరిగింది. ఆ రోజు శాంతియుతంగా మేము కొవ్వొత్తులతో ఒక ర్యాలీ కూడా చేశాము. ఆ ర్యాలీకి చేస్తున్నప్పుడు మేము భగవంతుడిని ఒకటే ప్రార్థించాము, మా సారు ఎట్లా తిరిగి బయటికి రావాలి, ఏ తప్పు చేయని వ్యక్తిని ఈ రోజు జైల్లో పెట్టి ఇంత ఇబ్బందులు పెడుతున్నారు. ఇటువంటి వ్యక్తి ఈ రోజు ఎక్కడికి వెళ్ళాడో అందరికీ తెలుసు. మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాజీ సీఎం అయిపోయారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఈ రోజు అందరికీ కూడా ఒక గుర్తులాగా చేసింది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ ఈ యొక్క అఖండమైన విజయాన్ని సాధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడికి, అదేవిధంగా ప్రతి మహిళలకు, ప్రతి ఒక్కరికి మా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరొకసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా బాబు గారే సీఎం చేసుకుంటామని మేము మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు పంచామృతాన్ని.
అవినీతి అయినా జగ్గినా.
గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమని ప్రజలందరూ ఏ పార్టీ అని కాదు, పార్టీ చూడలే ఆడగాని చంద్రబాబు సీఎం గారు చూశారు. కార్యకర్తలందరూ అన్ని పార్టీల కార్యకర్తలు ఓట్లు వేసింటేనే ఇన్ని ఓట్లు వచ్చినాయి చంద్రబాబు నాయుడుకి. కాకపోతే మన అమరావతి అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు చే- చే- చంద్రబాబు నాయుడు చేయాలి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కలిశారు కాబట్టి ఓటు శాతం మరీ మరీ పెంచారు. అ- అలాగే మన మోదీ గారు మన రాష్ట్రానికి చాలా అభివృద్ధి పనులు చేస్తారని కూడా ఆశిస్తున్నాము. ఇప్పటికే ఆల్రెడీ మోదీ గారు మూడు కోట్ల ఇల్లు విషయంలో పేదలకు అనౌన్స్ చేశారు. అందుకని దయచేసి మేము ఈ హారతి, విజయహారతి హోమము చంద్రబాబు నాయుడు సుభిక్షంగా ఇంకా ఆయన బ్రతుకున్నంత వరకు ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని కోరుకుంటున్నాను.